Hello guys, నేను మీ Sai Krishna and welcome back to our YouTube channel Telugu Experiments. So రీసెంట్గా గైస్ మనమైతే ఒక థర్మామీటర్ అన్బాక్సింగ్ వీడియో అయితే షూట్ చేయడం జరిగింది. ఈ రోజు ఈ వీడియోలో ఏం అన్బాక్సింగ్ చేయబోతున్నామంటే డింపియాన్ గురించి ఏదో ఒకటి స్పెషల్ ఐటమ్ తెప్పియండి అని చాలామంది అడిగారు కదా. సో మీరు అందరూ అడుగుతున్నారని వాని కోసం ఒక స్పెషల్ tent అయితే తెప్పించినాము. tent కనుక మీరు చూసినట్లయితే అది వచ్చేసి ఇదే అనమాట. ఇది మన tent అంత పెద్ద సైజులో అయితే ఉండదు, చాలా చిన్న సైజులో అయితే ఉంటుంది. ఈ వీడియోలో దీన్ని అన్బాక్సింగ్ చేయబోతున్నాం, అంతేకాకుండా చూపెట్టబోతున్నాం ఎలా ఉంటుంది ఏం కథ అని. వీడియో క్రేజీగా ఉండబోతుంది కాబట్టి ఇప్పటి వరకు మీరు లైక్ ఛానల్ అయితే ఫటాఫట్ లైక్ చేసేయండి. అలాగే ఛానల్లో కనుక మీరు కొత్త వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. లేట్ చేయకుండా ఈ రోజు ఈ టెంట్ని అయితే అన్బాక్సింగ్ చేసేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ tent ఏ విధంగా ఉంటుంది అంటే మీరు డబ్బా మీద చూడవచ్చు, ఈ విధంగా అయితే ఉంటుంది. మొత్తం బొమ్మలు బొమ్మలు చిన్న పొలాలు ఆడుకునే దానిలో ఎక్కువ అయితే ఉంటుంది అనమాట. అండ్ ఇక్కడ సైడ్ మీరు చూసినట్లయితే ఐటాయ్స్ కంపెనీకి సంబంధించిన tent ఇది. దీని కాస్ట్ వచ్చేసి 800 రూపీస్ అయితే మనకు పడ్డది. ఇక్కడ మీరు చూడొచ్చు. దీనిపైన ఇంకా డిస్కౌంట్ వస్తుంది ఒకవేళ మీరు బై చేసినట్లయితే. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తా, బై చేయండి. సో ఫటాఫట్ ఈ టెంట్ని అయితే అన్బాక్సింగ్ చేద్దాం, ఎందుకంటే దీని లోపల మేము పార్టీ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని అన్బాక్సింగ్ చేసినట్లయితే గైస్ మనకు ఫస్ట్ వచ్చేసి లోపల చాలా పైపులు అయితే వస్తాయి. ఇగో ఎన్ని పైపులు వచ్చినాయో చూడరు, మొత్తం మన tent బేస్ అన్నట్టు ఇవి. దీంతో పాటుగా ఇగో ఒక tent అయితే రావడం జరుగుతుంది. ఇది ఎట్లుంటుంది అంటే చిన్నపిల్లలకి అన్ని కార్టూన్స్ అంత ఇష్టం ఉంటుంది కదా, దీని మీద మొత్తం కార్టూన్స్ ప్రింటెడ్ వచ్చినాయి. దీని లోపల ఇంకా ఉన్నాయా? ఓ వీటితో పాటుగా మనకు వచ్చేసి ఒక యూజర్ మాన్యువల్ అయితే రావడం జరిగిందనమాట. దీన్ని ఎట్లా అసెంబ్లీ చేయాలి ఏం కథ అని చెప్పేసి దీంట్లో చూసుకుంటూ అసెంబ్లీ అయితే చేయాలి. ఒరేయ్ నేను అన్ని అడుగుతా ఐటమ్స్ వచ్చినాయా లేదా చెప్పు రే. బ్లూ కలర్ ఈ 4 పీసులు వచ్చినాయా?
వచ్చినాయి
వచ్చినాయి.
రెడ్ కలర్ 6 పీసులు వచ్చినాయా?
వచ్చినాయి
వచ్చినాయి.
పైపులు తీయరు ఇక.
పట్టుకోరా నీ tent.
పైపులు చూడు రే, పెద్దవి 5,
వచ్చినాయి.
పెద్ద 5 4
దానికంటే చిన్నవి 4, దానికంటే జర్ర పెద్ద 2,
ఉన్నాయి
2
ఉన్నాయి.
దానికంటే చిన్నవి మొత్తం 4 వచ్చినాయి అన్ని ఐటమ్స్.
4.
సో ఇప్పుడు ఫటాఫట్ వీటిని అయితే ఒక tent షేప్లోకి అయితే కన్వర్ట్ చేద్దాం. చలో
ఇప్పుడే డంపింగ్ అని వాళ్ళది స్లాబ్ పని అయితే అవుతుంది, సెంటరింగ్ పని. దీని తర్వాత స్లాబ్ పోయాలి ఇక.
నేను ఒకటి పెడితే అది తీసేసుకుంటా, ఇంకోటి పెడుతుండే,
అవి రెండు ఇట్లా పైన చూస్తున్నాయి కొండలు.
గట్నే వస్తాయి మరి.
ఏ నీ ఇల్లు ప్లాన్ పట్టుకో మంచిగా.
డింపియాని ఇల్లు ఏదైతే ఉందో గైస్ ఇది వచ్చేసి రెడీ అయితే అయిపోయింది.
సో ఓవరాల్గా Dimpi అనే tent మీరు చూసినట్లయితే అది వచ్చేసి ఇదన్నమాట. లోపల ఓరా వీనికి ఇక్కడ దిక్కు అక్కడ దిక్కు మంచిగా కిటికీలు ఎటు దూరరే. సో నెక్స్ట్ ఇప్పుడు మనం చేయబోయే క్యాంపింగ్స్లల్లా Dimpi ఆడు ఒక్కడు దీంట్లో ఉంటాడు, మేమేమో పెద్ద టెంట్లు ఉంటాం.
గృహప్రవేశానికి విచ్చేసిన సాయన్న గారికి సుస్వాగతం.
గాయస్ దీనికి వచ్చేసి ఒక డోర్ వచ్చింది, దీనికి ఇప్పాలి, ఇది ఇప్పితే కిందికి అయితే వస్తుంది.
ఇప్పు
రాత్రి వండుకునేటప్పుడు డింపాడు అయితే ఇట్లా వేసుకొని వండుకుంటాడు.
అది ఎటు సరిపోదు కదా,
ఇక ఏ మంచిగా ఉంది, ఇక దగ్గరికి అనుకోవాలి,
లోపల అప్పుడు వస్తుంది, తింటూనే ఉన్నారు.
పానం వెళ్ళిపోతుంది. ఇప్పుడైతే గైస్ మా కొత్తింట్లో పార్టీ ఏంటిది అంటే థమ్స్అప్ ప్లస్ కారా
నాకు కూడా అర్థం కాదు, పార్టీ ఎవరు ఇవ్వాలి, ఎవరు ఇత్తుర్రు?
కార్ అయిపోతుంది. మరి వలిత్తురు ఇప్పుడు.
దీపికాడు ఇవ్వాలి.
స్పాన్సర్ చేసిన జింగా
అయితే ఓకే,
బా నీదు స్పాన్సర్ చేసిన నేను, అందుకని నేను తెప్పించిన.
అయితే ఓకే.
కొద్ది అంత గాలి రాగానే మన tent లేచిపోతుంది,
అక్కడ ఇట్లా లేచింది మొత్తం.
గిట్ల అయితే కష్టమే ఇక, గడ్డి గాలి ఎగిరి పీకుతుంది.
తెల్లారు లేచే వరకు tent ఉన్నాడు వీడు ఉన్నాడు. సో ఫైనల్లీ గైస్ ఇది ఈరోజు వీడియో. I hope మీ అందరికీ నచ్చింది కావచ్చు. దీంట్లో జస్ట్ ఇట్లా ఎంటర్టైన్మెంట్ వీడియో అయితే వస్తూ ఉంటాయి. ఒకవేళ మీ కనుక వీడియో నచ్చినట్లయితే చెప్పకుండా లైక్ చేసేరి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోరి. త్వరలో ఇంకో కొత్త వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు take care, bye bye.
Bye bye.